Ongole Mangamuru road ZP కాలనీలోని భగవాన్ శ్రీ సత్యసాయిబాబా మందిరంలో భగవాన్ శ్రీ సత్యసాయిబాబా 99వ జయంతి మహోత్సవం కన్వీనర్ కోడెల శ్రీనివాసరావు ఆధ్వర్యంలో కన్నుల పండుగగా నిర్వహించారు. ఈ సందర్భంగా మందిర కన్వీనర్ కోడెల శ్రీనివాసరావు మాట్లాడుతూ భగవాన్ శ్రీ సత్యసాయిబాబా జయంతి మహోత్సవాల్లో భాగంగా మందిరంలో సుమారుగా 200 మందిచే భగవాన్ శ్రీ సత్యసాయి సామూహిక వ్రతాలు ఘనంగా నిర్వహించామని, ఈ సందర్భంగా ongole నగర స్థానిక భక్తులు వందలాదిగా తరలివచ్చి స్వామివారిని దర్శించుకుని తీర్థప్రసాదాలు స్వీకరించారని తెలియజేశారు. ఈ సందర్భంగా భక్తులకు ఎలాంటి అసౌకర్యం కలగకుండా అన్ని ఏర్పాట్లను చేసినట్టు కన్వీనర్ కోడెల శ్రీనివాసరావు తెలియజేశారు. అనంతరం నారాయణ సేవ అన్నప్రసాదము సుమారుగా 1500 మందికి అన్నప్రసాద వితరణ చేశారు. ఈ కార్యక్రమంలో చంద్రశేఖర్ రెడ్డి, తాటిపర్తి సుబ్బారెడ్డి, మహిళలు బాల పద్మావతి, రాజేశ్వరి, సంధ్య మరియు సమితి యూత్ పాల్గొని సేవలను అందించారు.
బాల వికాస్ గురు భగవాన్ శ్రీ సత్యసాయి బాబా పుణ్యభూమి, యోగభూమి, త్యాగభూమి అయిన భారతావనిలో దక్షిణాదిన ఆనాటి మద్రాసు రాష్ట్రం, నేటి ఆంధ్రప్రదేశ్ రాయలసీమలో పవిత్ర చిత్రావతి నదీ తీరాల పుట్టపర్తిలో 21 నవంబర్ మిమ్మల్ని అద్భుతమైనటువంటి స్థితిలో ఉంచుతారు, మీకు అనూహ్యమైనటువంటి సంపదలు ఇస్తారు. కాంతులతో ఆకాశం నుంచి దిగివచ్చి ఆమె గర్భంలో ప్రవేశించింది. భయభ్రాంతులైన ఈశ్వరమ్మ గారు వెంట సంకల్పంతో ఏది జరిగినా నిశ్చింతంగా ఉండమని, భయపడవద్దని ధైర్యం చెప్తూ పెద్ద వెంకటరాజు గారి ఇంటిలో మృదంగము, తబలా, వీణ వంటి సంగీత వాయిద్యములు రాత్రి సమయాల్లో వాటంతటగా అవే నవంబర్ 1926 అంటే తెలుగు పంచాంగం ప్రకారం అక్షయనామ అపారమైన భక్తి ప్రపత్తులతో ఆమె ఈ ప్రసాదాన్ని కన్నులకు అద్దుకుని భుజించారు. ఆనందించాలని భావించి పెద్దలు ఆ బిడ్డకు సత్యనారాయణ రాజు అని నాకు ఈ దివ్యబాలుడు నిద్రిస్తున్న పొత్తిళ్ల కింద ఏదో కదలిక కనిపించింది. వైకుంఠంలో తన స్వామి కనిపించకపోవడంతో ఆ ఆదిశేషుడే ఆ రూపంలో వచ్చిన వండబడే ఇళ్లకు వారు వెళ్ళేవారు కాదు. వీరి ఇంటి పొరుగున పరమ సాత్విక స్వభావరాలు. స్వామివారు కూడా ఎక్కువ సమయం కరణం సుబ్బమ్మ గారి ఇంట్లోనే గడిపేవారు. స్వామివారి అవతార చరిత్రలో కరణం సుబ్బమ్మ గారు ద్వాపరయుగం నాటి యశోద లాంటి వారు. ఇంతకు ముందు ఎవరైనా భిక్షాటన చేసేవారు వస్తే దివ్యబాలుడి అప్పుడప్పుడు తల్లి మరియు అక్కగారు కొద్దిగా కోపించేవారు. ఆ తర్వాత ఆ కోమలమైన చేతుల నుండి అద్భుతమైన సువాసనలు వచ్చాయి. వారు ఆశ్చర్యపోయి ఇంతటి పరిమళభరితమైన భోజనం నీకు ఎవరు పెట్టారు అని ఎంతో ప్రేమగా ఉండేవాడు. మిత్రులందరినీ ఎప్పుడూ సంతోషపరుస్తూ ఉండేవాడు. వారికి నానాలో ప్రాథమిక విద్య పూర్తయిన తర్వాత మాధ్యమిక విద్య కొరకు సత్య దగ్గరలో ఉన్న బుక్కపట్టణానికి వెళ్ళాడు. అక్కడ పాఠశాలలతో కూడా తోటి విద్యార్థులతో సత్య ఒకనాడు వేరొక ఉపాధ్యాయుడు తరగతిలో పాఠం చెప్తూ విద్యార్థులు నోట్స్ రాసుకోమని సత్యం గురువుగారు చెప్పినట్లే చేశాడు. కొంతసేపటికి తరగతి ముగిసినట్లుగా గంట కొట్టబడింది. ఉపాధ్యాయులు చూసే మెహబూబ్ ఖాన్ అక్కడికి వచ్చారు. అతడు సత్య బెంచీపై నిల్చున్న చూసి ఆశ్చర్యపోయాడు. కుర్చీలో అవస్థపడుతున్నాడు చెప్పిన పిమ్మట సత్యం బెంచీపై నుంచి దిగాడు. అప్పుడు ఆ ఉపాధ్యాయునికి కుర్చీ నుంచి విముక్తి లభించింది. ఈ విధంగా బాల్యంలోనే తన గుర్రం కనబడలేదని చాలా కంగారు పడ్డాడు. అతడు గుర్రం కోసం అంతా ఎవరో ఒక వ్యక్తి జట్కా యజమానితో బడిలో ఒక దివ్యబాలుడు మామిడి తోటలో ఉందని చెప్తారు. జట్కా యజమాని వెళ్ళి చూస్తే గుర్రం అక్కడే ఉంది. ఆనాటి నుంచి జట్కా వారందరికీ సత్యం పైన అపారమైన జట్కాలో కూర్చుంటే వారి వ్యాపారం బాగా జరుగుతుందని వారి ప్రగాఢమైన నమ్మకం. భగవాన్ శ్రీ సత్యసాయిబాబా వారి అవతార వైభవంలో ఇది మొదటి అధ్యాయం సంపూర్ణం. ఎవరైతే ఈ అధ్యాయమును అత్యంత భక్తి శ్రద్ధలతో ప్రతిరోజు చదువుతూ శ్రీ సత్యనాథ సౌఖ్యమును దయతో అనుగ్రహిస్తారు. ఓం శాంతి శాంతి శాంతి. ఓం కేశవాయ అక్షంతల వేణు స్వామివారి మీద అఘోరేభ్యో ఆనందదీర్ఘ నీరాజనం దర్శయామి. నీరాజనాన్ని నీరాజనాన్ని ఆనందం సమర్పయామి. ఓం ఆనందదీర్ఘ నీరాజనం దర్శయామి. నీరాజనం సమర్పయామి. నమః పార్వతీ మహాదేవ. జై బోలో భగవాన్ శ్రీ సత్యసాయి బాబాజీకి. ఉరవకొండలో 1400 1940 మార్చి నెల 8వ తేదీన సత్యం హఠాత్తుగా పెద్దగా.
సాయిరాం. భక్తులు తమ యొక్క వాహనములను లోపల పార్క్ చేసుకొనవద్దు, గేటు బయటే పార్క్ చేసుకోండి. కమిటీ వారికి సహకరించండి. సాయిరాం. దయచేసి ఆహారమును వృధా చేయరాదు. నీటిని దయచేసి ఆ కౌంటర్ను వినియోగించుకోగలరు. Food and water is God. Sairam. భక్తులు క్యూలో మాత్రమే రావలెను.
ఓం శ్రీ సాయిరాం. భగవాన్ బాబావారి దివ్య అనుగ్రహ ఆశీస్సులతోటి స్వామివారి జన్మదినోత్సవాల్లో భాగంగా 17వ తారీఖు నుంచి మొదలు పెట్టడం జరిగింది. 17వ తారీఖు నాడు గ్రామ సేవ ఏర్పాటు చేసుకున్నాము. చదలవాడ దగ్గర ఉన్న సంఘం అనే గ్రామంలో నగరోత్సవం చేసుకోవటం, మొక్కలు నాటడం అలాంటి కార్యక్రమాన్ని అక్కడ చేయడం జరిగింది. అలాగే తర్వాత మరుసటి రోజు నాడు 18వ తారీఖు తల్లి పిల్లల హాస్పిటల్ నందు వాళ్ళకి డెలివరీ అయిన మహిళలకు, తర్వాత డెలివరీ కావాల్సిన మహిళలకు మొత్తానికి ఆహారాన్ని పంపిణీ చేయడం జరిగింది. అదేవిధంగా 19వ తారీఖు ఉమా మనో వికాస్ కేంద్రం నందు వాళ్ళకి ఆహారాన్ని అందించడం జరిగింది. అలాగే సేవా కార్యక్రమాలన్నీ చేస్తూ ఈరోజు ఇక్కడ సత్యసాయి వ్రతాలు ఉదయం 10:30 నుంచి మొదలుపెట్టడం జరిగింది. అదేవిధంగా 12:30కి అన్నదాన కార్యక్రమం కూడా మొదలుపెట్టాము. కాబట్టి ఈ కార్యక్రమంలో పాల్గొన్న భక్తులందరికీ భగవాన్ బాబావారి ఆశీస్సులు నిండుగా మెండుగా ఉండాలని కోరుకుంటున్నాను. సాయిరాం.